తాను దర్గా కమిటీ ఆకడాలు అరికట్టాలని బాబా వంశస్థులు డిమాండ్ చేస్తున్నారు కరగ్రహారంలోని బాబా ఫరీద్ మస్తాన్ వలి దర్గా కమిటీ ఆగడాలు అరికట్టాలని బాబా వంశస్ ఇచ్చిన ఆస్తులు అన్యాక్రాంతం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కు చేశారు దర్గాలో అన్నదానాలు నిలిపివేశారని దర్గా కమిటీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటూ దాదాపు దర్గాకు అందించిన భూములు అమ్మకాలు చేసుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారని వారు ఆరోపించారు మచిలీపట్నం మెడికల్ కాలేజీ సమీపంలోని భూమి ఖమ్మం జీలా దర్గా భూములు విక్రయించేవారని వారు ఆరోపించారు గత ముప్పగా దర్గా కమిటీ రెన్యూవల్ చేయలేదని సదర్ కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని నియమించి దాతలు ఇచ్చిన భూముల అమ్మకాలపై విచారణ చేపట్టాలని దర్గా కొన్ని ఆస్తులు అన్యాయకలంతో కాకుండా కాపాడాలని జిల్లా కలెక్టర్ బాలాజీకి వారు వినతి పద్రం అందజేశారు శ్రీ బాబా ఫరీద్ మస్తాన్ దర్గాలో అన్యాయాలు జరుగుతున్నాయి అక్రమాలు జరుగుతున్నాయి భూములు అమ్ముకుంటున్నారు అన్నదానాలు సరిగా చేయట్లేదు భక్తులు సరిగ్గా పట్టించుకోవట్లేదు ఇవన్నీ ఏంటంటే మేము కుటుంబ సభ్యులుగా బాబా రొంశస్థులు మేము రొంశస్థులుగా మేము ప్రశ్నించాలని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారిని ప్రశ్నించాల ఆయన సహకారంతో కొత్త కమిటీ ఏర్పాటు చేయాలని మేము భక్తులతో కలిసి అక్కడ భూములు అమ్ముకుంటున్నారండి ఇప్పుడు పాత కమిటీ ఏదైతే ఉందో ఇప్పుడు రెనివల్ లేకుండా రెనివల్ లేకుండా కమిటీ భూములన్నీ అమ్మేసుకొని ఇప్పుడు రెండు భూములు అమ్ముకున్నారండి ఖమ్మం జిల్లాలో నాకు తెలిసి ఇంకా తెలియకుండా ఎన్ని అమ్మారో తెలియదు అయితే ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై సంవత్సరాలు రెనివల్ లేదండి కమిటీ ఈ రెనివల్ లేకుండా కూడా వాళ్ళకి అసలు అధికారం లేకపోయినా కూడా ఈ భూములు అమ్ముకొని వంశస్థులని మమ్మల్ని కూడా ప్రశ్నించకుండా మాతో సంప్రదించకుండా కలిష్ట రాజ్యం అయిపోయింది దర్గాలో కూడా అక్రమాలు చాలా జరుగుతున్నాయి అండి ఒకటే కాదు దాతలు ఇచ్చిన దాతలు ఇచ్చిన భూములు ఖమ్మం జిల్లాలో రెండు ఎకరాలండి ఇక్కడ మన దర్గాకి సమీపంలో ఒక అరగ అర కిలోమీటర్ మెరికిల్ కాలేజ్ దగ్గరలో ఒక ఇరవై సెంట్ల వరకు అంతా కూడా గతంలో కంపెనీలో ఉన్న పదిహేను వేలు పింఛన్ తీసుకుంటున్న దివ్యాంగుల పెన్షన్ ప్రత్యేక టీం పరిశీలించడం ప్రారంభించాయి